డియర్ ఫ్రెండ్స్, ఈరోజు గౌతమ బుద్ధుడు చెప్పినటువంటి 10 ఆసక్తికరమైన విషయాలను మనం తెలుసుకుందాం. ఆయన ఏం చెప్పారంటే, 1, ధ్యానాన్ని ఒక పనిగా చేయకు, ప్రతి పనిని ఒక ధ్యానంగా చెయ్యి. 2, కాలాన్ని వృధా చేయటం అంటే నిన్ను నువ్వు దోపిడీ చేసుకోవటమే. 3, మన లోపల శత్రువు లేనంత వరకు మన బయటి శత్రువు మనను భయపెట్టలేడు. 4, మనిషికి నిజమైన ఆనందం లభించేది అతని ఆలోచనలోనే. 5, ఒక దీపం వేల దీపాలను వెలిగించినట్లుగానే మన సంతోషం ఇతరుల సంతోషానికి కూడా కారణం కావాలి. 6, మీరు 1000 యుద్ధాల్లో 1000 మందిపై విజయం సాధించి ఉండవచ్చు, కానీ తనపై తాను విజయం సాధించిన వారే అసలైన విజేత. ఇక ఏడో విషయం, నిజం మాట్లాడండి, కోపాన్ని దరిచేరనీయకండి. ఎవరైనా అడిగితే మీ దగ్గర ఉన్నంతలో కొంత సాయం చేయండి. ఇక ఎనిమిదవ విషయం, చెడును దూరం పెట్టండి, మంచిని పెంచండి, మనసును శుద్ధి చేసుకోండి. ఇక తొమ్మిదవ విషయం, ద్వేషాన్ని దూరం చేయగలిగేదే ప్రేమే తప్ప ద్వేషం కాదు. ద్వేషాన్ని దూరం చేయగలిగేది ప్రేమే కానీ ద్వేషం కాదు. ఇక 10వది ఆఖరిది, మనసు చెప్పినట్లు మనం వినడం కాదు, మనం చెప్పినట్లు మనసు వినాలి అని ఈ విషయాలు తన శిష్యులకు బోధించి వీటిని దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా బోధించమని చెప్పి వారిని ఆదేశించేవారు గౌతమ బుద్ధుడు. మరి ఇవన్నీ మంచి విషయాలే కాబట్టి మనం కూడా ఎవరికైనా చెప్పినా మనం ఆచరించినా బాగుంటుంది. ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా.